హలో అండి అందరికీ. రీసెంట్గా సుహాస్ నటించిన హే బలవంత్ మూవీ రీసెంట్గా రిలీజ్ అవ్వడానికి సిద్ధంగా ఉంది. ఈ మూవీలో సీనియర్ నటుడు నరేష్ అలాగే కమెడియన్ వెన్నెల కిషోర్ నటించడం జరిగింది. ఈ హీరోయిన్గా లిటిల్ హార్ట్స్ హీరోయిన్ ఈ సినిమాలో చేయడం జరిగింది. ఈ సినిమాకి ఫస్ట్ టైటిల్ హే భగవంత్ అనే టైటిల్ పెట్టారు. తర్వాత సెన్సార్ బోర్డు సభ్యులు ఈ సినిమా టైటిల్ మార్చమని చెప్పారు. అందువల్ల హే బలవంత్ అనే సినిమా టైటిల్ ఈ సినిమాకి పెట్టడం జరిగింది. ఈ సినిమాని ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఫన్ అనేది ఈ సినిమాలో ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఇవ్వబోతున్నాం అని చెప్పడం జరిగింది. ఈ సినిమాని 18 ఏళ్ళు వయసు పైబడిన వాళ్ళు ఈ సినిమాకి చూడవచ్చని సెన్సార్ టాక్ కూడా రివ్యూ ఇవ్వడం జరిగింది. ఫస్ట్ రివ్యూ ఏంటంటే ఈ సినిమా చాలా బాగుందంట. ఎక్కడ వల్గాటి అనేది లేకుండా ఫుల్ ఎంటర్టైన్మెంట్ అనేది సెన్సార్ టాక్ రిపోర్ట్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ సినిమా స్టోరీ ఏంటంటే సుహాస్ తండ్రిగా సీనియర్ నటుడు నరేష్ చేయడం జరిగింది. తండ్రి ఒక బిజినెస్ చేస్తుంటాడు. ఆ తండ్రి బిజినెస్ కొంచెం లాస్లో ఉంటుంది. ఆ బిజినెస్ని టేకప్ చేసుకొని మన హీరో ఆ బిజినెస్ని సక్సెస్ఫుల్గా రన్ చేయడానికి సిద్ధం చేస్తుంటాడు. అది తన తండ్రికి ఇష్టం ఉండదు. తన తండ్రి ఆ సుహాస్ చేసే పనికి కొన్ని అడ్డంకులు కూడా పెట్టడం జరుగుతుంది. ఆ బిజినెస్ని సక్సెస్ఫుల్గా రన్ చేయడానికి ఆ హీరోకి తోడుగా హీరోయిన్ కూడా ఎంటర్ అవుతుంది. ఆ హీరోయిన్ మధ్యలో ఎంటర్ అవడం వల్ల వీళ్ళిద్దరి మధ్య వచ్చే చిక్కులేంటి, ఆ బిజినెస్లో వచ్చే ఇబ్బందులు ఏంటి అనేది ఈ సినిమా టాకు. ఎక్కడ ఎంటర్టైన్మెంట్ తగ్గకుండా ఈ సినిమాని ఫ్యామిలీ ఆడియన్స్ అలాగే యూత్ ఆడియన్స్ని అట్రాక్ట్ చేసేలాగా ఈ సినిమా స్టోరీని అయితే మలచడం జరిగింది. మీరు సినిమాకి ఖచ్చితంగా వస్తే ఫుల్ ఎంటర్టైన్మెంట్ కామెడీతో మీరు నవ్వి నవ్వి ఈ సినిమాని ఫుల్ ఎంజాయ్ చేస్తారని అనౌన్స్మెంట్ కూడా చేయడం జరిగింది. మీరేమంటారు ఈ సినిమా మీద? హే బలవంత్ అనే సినిమా మీద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే please support my channel, subscribe చేయడం మర్చిపోకండి. మరో నెక్స్ట్ టాపిక్తో మీ ముందుకు వస్తాను. ఓకేనండి, బాయ్.